హాయ్ ఫ్రెండ్స్, మీకు వెనకాల హౌస్ కనబడుతుంది కదా, దాంట్లో సెల్ఫ్లు వేసినాను. ఒక తూరు చూపిస్తాను, ఎలివేషన్ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వెంటనే వస్తాయి. ఫ్రెండ్స్, మన వీడియోలో పోయేటప్పుడు ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇంతవరకు ఎవరైనా వీడియోకి లైక్ కొట్టకపోతే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఫ్రెండ్స్, మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే నేను ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా మంచి మంచివి పెట్టుతాను, డిజైన్లు ఇవన్నీ. మీరు నాకు లైక్లు కొట్టేసి కొంతమంది ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుసుకుంటారు. ఏంటంటే సిమెంట్ సెల్పులు ఎలా చేసుకోవాలో, ఎలా తయారు చేసుకోవాలో, డిజైన్లు ఏమిటివి, టీవీ డిజైన్ ఏమి, బెడ్రూమ్లో ఎలా చేయించుకోవాలో, కిచెన్లో ఎలా చేయించుకోవాలో అనేది ఈ వీడియోలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చేయించుకుంటారు. అందుకోసము ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి పోదామా? ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఎలివేషన్ చూపిస్తాను. బయట నుంచి ఎలివేషన్ చూసుకోండి. ఏంటంటే కొంతమంది ఎలివేషన్లు డిజైన్ల కోసం కూడా చూస్తుంటారు, అందుకోసం ఎలివేషన్ చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే ఎంట్రింగ్స్ ఎలివేషను. ఇంకా ఈ సైడ్ కూడా ఉంది, ఇదంతా ఎలివేషను. మనం సెల్ఫ్లు చూపిస్తాను, ఎవరైనా చేయించుకుంటారు అనేసి ఎలివేషన్ వీడియోలు పెడుతున్నాను. బయట వచ్చేసి వైట్ సిమెంట్ కూడా చేపించినారు చూడండి, పవర్స్ కనబడుతుంది మీకు. వాటర్లు పవర్స్ వైట్ సిమెంట్ చేపించినారు. ఇది వైట్ సిమెంట్ పవర్స్ ఎవరైనా కానీ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు చేయించుకోవచ్చు. ఇప్పుడు మనం కిచెన్లో పోదామా ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్, కిచెన్ ప్లాట్ఫారం. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ గది రూమ్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సింకు. ఎవరైనా కానీ స్టీల్ది పెట్టేసుకుంటే మనం మామూలుగా ఇది ఎట్లా ఉందో అట్లా పోసేస్తాము. వీళ్ళు వచ్చేసి నా సిమెంట్తోనే చేయమన్నారు, అందుకోసము సింక్ వచ్చేసి నేను సిమెంట్తోనే చేసినాను. ఇక్కడ గ్రానైట్ పీసు, కింద గ్రానైట్ పీసు, సైడ్లకు అంతా గ్రానైట్ వస్తుంది ఫ్రెండ్స్, మొత్తం అంతా గ్రానైట్ వస్తుంది దీనికి. అందుకే ఇది సింక్ బాగా పెద్దగా ఉంది.
ఎవరైనా కానీ సింక్ చేయించుకోవాలంటే సిమెంట్తో ఇట్లా చేయించుకోండి. స్టీ నా వరకు అయితే స్టీల్ది మేలే అనుకుంటున్నాను. ఏమంటే కొంచెం చిన్నగా వస్తుంది సింకు. ఇదైతే మా సిమెంట్తోనే చేయాలనుకుంటే కొంచెం పెద్దగా ఉంటుంది చూడండి. సింక్ మాత్రం చాలా పెద్దగా సైజు వస్తుంది. ఇంత ఇంత ఉండదు సింక్ స్టీల్ది అయితే, చాలా తక్కువ ఉంటుంది. ఇది కిచెన్ది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకుంటారు. ఇంకా అవన్నీ మిగతా సామాన్లు, కాఫీ పొడి డబ్బాలు అట్లాంటివి. ఆడ వచ్చేసి ఇంకా మిక్సీ గిక్సీ పెట్టుకుంటారు. ఇంకా అది స్టవ్. ఇంకా దీంట్లో కిచెన్లో ఎంట్రింగ్స్ వచ్చేసి ఆర్చ్ చేపించినారు వైట్ సిమెంట్తో. ఇది కూడా చూడండి అవుతుంది, మీరు చేయించుకోవాలంటారు ఎక్కడైనా కానీ. మీరు చేయించుకోవాలనుకుంటే ఈ డిజైన్లు చూసుకోండి, ఆర్చ్లు. కొంతమంది ఎతుకులాడుతుంటారు కాబట్టి అందుకోసము. నేను వచ్చేసి పట్టి కట్టారు. బెడ్రూమ్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్. బెడ్రూమ్లో సెల్ఫ్లు. ఇది బెడ్రూమ్లో చూడండి మొత్తం. ఇవి అక్కడి నుంచి ఒకటే ప్లేట్. ఇది మొత్తం ఈ గోడలో నుంచి ఆ గోడలో వరకు ఒకటి రెండు మూడు మూడు అచ్చులు, మూడు ప్లేట్లన్నీ జంప్ పీసు పీసు లేకోకుండా బాగా లెంత్గా వేసుకుంటే బాగా భద్రంగా ఉంటాయి. మనకు కూడా ఫిట్టింగ్ కూడా బిరింగా అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. మనం ఫిట్టింగ్ పీసులు పీసులు చేసేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది. మొత్తానికి ఈ ఫిట్టింగ్ ఎన్ని రోజులు చేసినాను మొత్తాన్ని చూపించినాక, సెల్పులు అన్నీ చూపించినాక మీకు చెప్తాను బాగా నీట్గా. ఇది బెడ్రూమ్ సెల్ఫ్. దీంట్లోనే వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఈ బెడ్రూమ్లోనే డ్రెస్సింగ్ టేబుల్ పెట్టించుకున్నారు. ఇది ఇది మా మామూలుగా పది ఇంచులే పెట్టుకోవాలి చూడండి. గ్లాస్ అంటారా మనం నా మినిమం వచ్చేసి నాలుగు అడుగులు ఉండాలి గ్లాస్ ఫిట్టింగ్కి. ఇంకా ఎంతైనా పెట్టుకోవచ్చు, నాలుగు అడుగులు కాటి నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు. గ్లాస్ వస్తుంది కాబట్టి దొరుకుతుంది, ఎంత జంప్ అయినా దొరుకుతుంది గ్లాస్. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో బెడ్రూమ్లో చూపిస్తాను. ఇది ఇంకో బెడ్రూము, బాగా చిన్నగా ఉంటుంది బెడ్రూమ్లో ఇది. ఇవి అంతే ఒకటే ప్లేటే చూడండి, ఇది జంపున ఒకటే ప్లేటే, ఒకటే అచ్చులే. ఈ నిలువులు కూడా ఆ నిలువు వచ్చేసి ఒకటే జంపున, కింది నుంచి పోయే వరకు ఒకటే జంపున వేసినాము. మధ్యలో వచ్చేసి పీసులు వేసుకోవాల్సిందే.
దీంట్లో వచ్చేసి ఇది ఇది చిన్నది ఏదైనా వస్తువులు పెట్టుకునేకి బెడ్రూమ్లో బట్టలు గిట్టలు చిన్న సైజు, ఒక అడుగు సైజు ఇది సెల్ఫ్, ఒక అడుగు మూడు అడుగులు వెడల్పు. ఇంకా మనం టీవీ చూపిస్తాను, టీవీ షోకేసు దూరి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్లో టీవీ షోకేసు. ఎవరైనా కావాలనుకుంటే డిజైన్ చూడండి, టీవీ షోకేస్ ఇది బాగా పెద్దగా పన్నెండు అడుగులు ఉంది ఇది. మొత్తం హైట్ అంతా చూసుకోండి. ఎవరైనా టీవీ షోకేసులు డిజైన్లు కావాలంటుంటారు కదా, బాగా చూసుకొని ఆ ప్లేస్ తగ్గట్టుగా పన్నెండు అడుగులు ఉంది చూడండి. ఇది ఎత్తు వచ్చేసి స్లాబ్ వరకు పోయింది ఇది. ఇక్కడ పైన పిఓ ఇది ఆర్చ్ చేసినారు, పిఓపి మోడల్, ఇది వైట్ సిమెంట్ యూజ్ చేసినారు బార్డర్, అది కూడా చూపిస్తాను. ఈ టీవీ చూడండి ఫ్రెండ్స్, బాగా నీట్గా చెప్తాను చూడండి. ఇది కిందిది వచ్చేసి ఒకటిన్నర పద్దెనిమిది ఇంచులు పెట్టుకోండి, పద్దెనిమిది లేకపోతే పదహారు ఇంచులే పెట్టండి ఇది. ఇది వచ్చేసి అడుగు పెట్టుకోండి. ఇవి వచ్చేసి అర్ధ అడుగే పెట్టండి, ఆరు ఇంచులు పెట్టండి, అడుగు పెట్టద్దండి, చాలా గలీజ్గా కనపడతాయి. మనకు అర్ధ అడుగే చాలు ఇది. ఇవి అర్ధ అడుగు ఉంటేనే బాగా లుక్ కూడా వస్తాయి, బాగా నీట్గా ఉంటుంది. అడుగు పెట్టినారనుకో చాలా బాగా కనపడదు, ముందుకు వచ్చినట్టు ఏందో వచ్చినట్టు కనపడుతుంది. ఇప్పుడు మీరు బాగా చూసుకోండి, అర్ధ అడుగు ఉన్నాయి కాబట్టి బాగా నీట్గా కనపడుతున్నాయి. అట్లా అవన్నీ పైన వచ్చేసి అడుగు ఉండింది, ఏం పర్వాలేదు, అవి బాగా కనపడతాయి. ఇది టీవీ స్టాండ్. మనకు వచ్చేసి టీవీ షోకేస్ చూసినారు కదా, ఇక్కడే ఈ హాల్లోనే ఇంకో ఒక చిన్నది షోకేస్ డిజైన్ మాదిరే, అంటే హాల్లో ఏందైనా కానీ పవర్స్ అట్లాంటివి పెట్టుకునే దానికి ఇట్లా అర్ధ అడుగుది ఒక వేసినాను, అది కూడా చూడండి ఒకటి. ఇది హాల్లో ఫ్రెండ్స్ పవర్స్ పెట్టుకునేకి ఇది మొత్తం. ఇది కూడా చూడండి బాగా నీట్గా, ఇది కూడా బాగా పవర్స్ అవి ఇవి పెట్టుకోవచ్చు, బాగా డిజైన్లు. మీకు ఈ హాల్లో ఇది బాగుంటుంది. షోకేస్ పక్కలోనే చూడండి, షోకేస్ కాడే హాలు బాగా ఎంట్రింగ్స్, మనం వాకిలి కాట నుంచి వచ్చేటప్పటికే ఎంట్రింగ్స్లోనే ఉంది ఇది. ఇది ఒక ఆర్చు, ఇది ఒక ఆర్చు. అట్లే పైన కూడా చూడండి, పిఓపి మాదిరే స్లాబ్లోనే ఈ డిజైన్ తెచ్చినారు. స్లాబ్ వేసేటప్పుడే ఈ డిజైన్ తెచ్చుకున్నారు వాళ్ళు. మొత్తం అంతా స్లాబ్ వేసేటప్పుడే ఈ డిజైను స్లాబ్లోనే వచ్చింది చూడండి. మా మూటలు వచ్చేసి వైట్ సిమెంట్తో చేపించుకున్నారు.
స్లాబ్లోనే వచ్చేసింది. అంటే ఈ డిజైన్ ఎట్లా వేయాలంటే మట్టి సెంటరింగ్తో చెప్తారు ఫ్రెండ్స్. మామూలు సీలింగ్ సీట్లు పెట్టేసి అట్లా సెంటరింగ్తో అయితే కాదు, మట్టి సెంటరింగ్ అనేది ఉంటుంది స్లాబ్ వేసే వాళ్ళకి. అది బెల్లర్లకైతే అర్థమవుతుంది. మట్టి సెంటరింగ్లోనే ఈ డిజైన్ అంతా దింపినారు కంకరతోనే. మొత్తం పిఓపి మోడల్ ఇది. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఇది కూడా చేయించుకోండి. వీడియో సుమారుగా లెంత్ అయింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయినా చూడండి, ఏంటంటే ప్రతి ఒక్కటి మీకు చెప్పాలి కాబట్టి అందుకోసం వీడియో లెంత్ అయినా పర్వాలేదు, ప్రతి ఒక్కటి మీకు బాగా నీట్గా చెప్పాలి కాబట్టి. ఇది బెడ్రూము, ఇది రెండో బెడ్రూమ్. మీకు ఇలా చక్కగా కెమెరా తీసుకొని చక్కగా రూమ్ రూమ్ పోయి తెస్తే నాకేంటో నచ్చలేదు, అందుకే డిఫరెన్స్గా పెడదామనేసి డిఫరెన్స్ డిఫరెన్స్ యాంగిల్లో చూపించినాను. మీకు ఈ షోకేస్ బాగా డిజైన్ నచ్చిందంటే చేయించుకోండి, బాగుంటుంది. ఇట్లే ఎంట్రన్స్లో ఇది ఇది కూడా అర్ధడిగే చూడండి, బాగా పెద్దగా వేయద్దండి, అర్ధడిగే ఉండాల, ఇది ఆరు ఇంచులే ఉండాల. బాగా మన ప్లేస్ని బట్టి డిజైన్లు బాగా ఖర్చులు వేసుకొని ఇది ఫిట్టింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం అంతా మీరు చూసినారు కదా, ఈ ఈ రూమ్లో సెల్ఫు, ఆ రూమ్లో సెల్ఫు, మొత్తం అంతా. నాకు ఫిట్టింగ్ ఎన్ని రోజులు పట్టిందంటే టూ డేస్, రెండు రోజులు నేను ఫిట్టింగ్ చేసేసినాను. రెండు రోజులు కూడా నాకు కూలి ఒక కూలి మనిషి లేదు, ఎవరు లేదు ఫ్రెండ్స్. రెండు బెడ్రూము, రెండు బెడ్రూమ్లో వచ్చేసి ఒక కిచెను, ఈ టీవీది మీకు వెనకనబడుతుందా మొత్తం అంతా. నేను ఇది ఫిట్టింగ్ వచ్చేసి ఎన్ని రోజులు చేసినాను అనుకుంటున్నారు, అది కూడా కూలి మనిషి లేకోకుండా నేను ఒకనే ఫిట్టింగు దాదాపు నిజం చెప్పాలంటే రెండు రోజులు రెండు రోజులు ఇవన్నీ ఎక్కిచ్చేసినాను. అచ్చులన్నీ రెడీ అయినాక, గాడీలన్నీ కొట్టేసినాక ఫిట్టింగ్ వచ్చేసి రెండు రోజులు ఎక్కిచ్చేసినాను. మీరు నమ్మచ్చు నమ్మచ్చు, లేదు లేదు, ఎందుకంటే నేను నిజం అంటే రెండు రోజులకి మొత్తం అంతా ఫిట్టింగ్ అంతా కట్ చేసినాను. మీకు అట్లా ఫిట్టింగ్ చేసేది వీడియో పెట్టాలంటే చాలా లెంత్ అవుతుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. నా సెల్లో మెమరీ అంత లేదు అంత వీడియో రన్నింగ్ చేసేకి. ఒక బెడ్రూమ్లో అయితేనే సుమారుగా టైం తీసుకుంటుంది, ఒక గంట గంట వీడియో రన్నింగ్ సెల్ కావాలంటే సుమారుగా అవుతుంది కాబట్టి అందుకే ఫిట్టింగ్లు కొంచెం కొంచెమే పెడతాను నేను. మొత్తం అంతా ఒక రోజు ఫిట్టింగ్ చే పెట్టాలంటే నాకు సెల్లు మెమరీ చాలదు. నిజం అంటే చెప్తున్నాను, టూ రెండే రెండు రోజులకి మొత్తం ఫిట్టింగ్ అంతా కట్ చేసినాను. ఫినిషింగ్ ఉంటుంది లేదా వండు పెట్టేది, వండు పెట్టేది వచ్చేసి మొత్తం అంతా ఒకటే రోజే పెట్టేసినాను. కానీ ఇది ఒక్కటి మాత్రం పెండింగ్ పడింది, అది ఇది ఇది ఒక్కటి మాత్రం నాకు పెండింగ్ పడింది, అది మొబ్బు అయిపోయింది. ఏంటంటే ఈ లైట్ చేసే కూడా లేదు, ఈ ఈ సందుల్లో వచ్చేసి చిన్నగా ఉంది కదా, అది కనపడలే. ఎందుకంటే ఇంక మనకి లైట్ వచ్చినా కూడా అది వెళ్తారా దాంట్లోకి రాలే. అందుకోసం మళ్ళీ వచ్చి నేను ఇప్పుడు చేసినాను దాన్ని, ఇప్పుడు చేసి వీడియో మీ రన్నింగ్ చేస్తున్నాను.
నాకు కూలి మనిషి లేకోకుండా. ఇవి బెడ్రూమ్లో చెప్పినాను కదా, ఆ గోడలో నుంచి ఈ గోడలో వరకు పెద్ద పెద్దగా ఉన్నాయి అని. ఇది ఒకనే ఒకనే అయితే ఎత్తుకోలేదు, ఈ ఇంటి పిల్లోడు ఉండే హెల్ప్కి. ఆ మూడు ప్లేట్లు ఎక్కించేదానికి ఇంటి పిల్లోడు సాయం చేసినాడు. ఇంకోటి వచ్చేసి వెనకాల ఇది టీవీది మొత్తం అటు నుంచి ఇటు వరకు ఒకటే ప్లేట్, ఇది మొత్తం అంతా ఒకటే ప్లేటే. దీనికి ఈ రెండు ప్లేట్లు, ఆ మూడు మొత్తం ఐదు ప్లేట్లు ఇంటి పిల్లోడు వచ్చేసి హెల్ప్ చేసినాడు. మొత్తం అంతా ఒకనే చేసేసుకున్నాను ఫిట్టింగ్. ఏంటంటే ఫ్రెండ్స్, మనము చేసుకుంటే కొద్దీ బాగుంటుందనేసి చెప్తున్నాను నేను. ఒకనే తిప్పలు పడుతున్నాను, ఒకనే వీడియో తీసుకోవాల్సిందే. అందుకోసము ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెడితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు ఈ వీడియోకి లైక్ కొట్టబోతే ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అందుకోసం వీడియో మీరు ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి మొత్తం అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మీ వీడియోకి సుమారుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను అనుకుంటున్నాను మొత్తం అంతా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.